తమిళనాడుని the state of temples అంటారు.
అవునండి.
కానీ అక్కడ ఉన్నటువంటి పాలకులంతా నాస్తికులు. నాకు ఇది ఇది ఎందుకు జరుగుతుంది ఇట్లా అనేది నాకు ఎప్పటికీ ఇప్పుడు స్థల ప్రభావం వల్లైనా కొంత ఆ ప్రభావం ఉండాలి కదా.
అవునండి. ఇప్పుడు పాలకులు నాస్తికులు అవ్వచ్చు కానీ ప్రజలు నాస్తికులు కాదు.
ప్రజలు ప్రజలు నాస్తికులు కాదు.
ప్రజలు ప్రతి ఇప్పుడు మనకి ఆంధ్ర తెలంగాణలోనే ఎక్కడో గుడి అంటే ఎక్కడైనా వెతుక్కోవాలి. తమిళనాడులో మీ ప్రతి వీధికి ఉంటుంది.
ప్రతి వీధికి ఉంటుందండి, ప్రతి వీధికి ఉంటుంది.
నేను ఐటీలో పనిచేసేటప్పుడు అండి.
ఎందుకు ఇప్పుడు మాది నియర్ టు చెన్నై, ప్రతి మేము ఉదయాన్నే వెళ్ళి సాయంత్రం వచ్చేవాళ్ళం
అవునండి. అవును.
ఏది చెన్నైకి, అంత ఫ్రీక్వెంట్ ఇది ఉండేది.
అవును.
ఉదయాన్నే నిద్రలేసి ఆ వీధి మొగదాలు ఉన్నటువంటి ఏదో చిన్న గుడి అయినా సరే వెళ్ళి అక్కడ దండం పెట్టుకొని బొట్టు పెట్టుకుంటే కానీ పని మొదలు పెట్టరు అక్కడ.
అవునండి.
అంత భక్తి శ్రద్ధలు ఉన్నటువంటి ప్రజలు ఉన్న చోట ఇట్టటి దౌర్భాగ్యులైన పాలకుల్ని భగవంతుడు ఎట్లా, బహుశా సమయం రావాలేమో దానికి, సమయం రావాలా
ఎందుకు నిర్ణయం? ప్రతిదానికి సమయం రావాలి కదండి. మనం కూడా ఇప్పుడు దేశాన్ని పరిపాలించే పాలకుడి కోసం ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేసాం.
నిజం కదండి. కానీ ఇప్పుడు కొంత అసలు ఇప్పుడు నేను చిన్నప్పటి నుంచి సంఘతో ఉన్నవాళ్ళం అండి. మా టైంలో హిందువునని చెప్పుకోవాలన్నా సంఘాన్ని చెప్పుకోవాలన్నా కూడా చాలా సిగ్గుపడేవాళ్ళు, భయపడి నేను హిందువుని అని చెప్పుకోవడానికి అసలు అంటే హిందువుని అని చెప్పుకుంటే ఎక్కడ నిన్ను కించపరుస్తారో, నిన్ను తక్కువగా చూస్తారో అనేటటువంటి భావం హిందువుల్లో ఉండేది. కానీ ఇప్పుడు గర్వంగా నేను హిందువుని అని చెప్పుకుంటున్నాడు. నేను సనాతన ధర్మాన్ని పాటించేవాడిని, సనాతన ధర్మానికి సంబంధించిన వాడిని అని చెప్పుకుంటున్నారు. ఇది గొప్ప మార్పు కాదండి.
అవును.
ఈ మార్పు మీ ఇప్పుడు మీరు ఈ ఆశ్రమాలు ఇవన్నీ చేస్తున్నారు కదా, మీకు ఫినాన్షియల్ సపోర్ట్ ఎట్లా వస్తుంది అంటే ఇది నేను ఎందుకు అడుగుతున్నానంటే, ప్రతి సత్కార్యానికి దానికి ఆర్థిక వెసులుబాటు కావాలి, వనరులు కావాలి.
అందరు తప్పకుండా తప్పకుండా అవునండి వనరు కావాలి, వనరులు కావాలి.
అది మీకు ఎలా మీరు ఆ దీన్ని సంపాదించగలుగుతున్నారు?
నేను మోర్ దాన్ ఏ డెకేడ్గా నేను ఈ టీచింగ్స్ చేస్తున్నానండి. ఫ్రీ టీచింగ్స్, ఉచితంగా విద్యను నేర్పిస్తున్నాను అనమాట. ఈ విద్య నేర్పించే క్రమంలో వేలాది మంది శిష్యులు అక్రాస్ the globe ఉన్నారు నాకు.
వాళ్ళు వారు విద్య పొందిన వాళ్ళు ఆ ఉపకారం వాళ్ళకి అనుభవ రూపంలో దొరికినప్పుడు వారు నేను చేసేటువంటి సేవా కార్యక్రమాలకి న్యాచురల్గా తోడ్పడాలి అని అనుకుంటారు. అలా కాకుండా గురుదక్షిణగా అనుకున్నా కాకపోయినా కానీ వాటెవర్ ఆ కార్యక్రమానికి ఉపయోగపడాలి మా గురువు గారు చేసేటువంటి.
గురుదక్షిణ కూడా
నేనేం చేస్తున్నానో వాళ్ళకి క్లియర్గా అది ప్రతిరోజు మా యూట్యూబ్ ఛానల్లో లైవ్ వస్తుందన్నమాట. సో వాళ్ళు చూస్తారు, విజిబిలిటీ కూడా ఉంటుంది, ఏం జరుగుతుంది అక్కడ, ఎంతమందికి భోజనాలు జరుగుతున్నాయి అనేది కూడా వాళ్ళకి విజిబిలిటీ ఉంటుంది.
ఓకే ఓకే వెరీ గుడ్.
అలా కాకుండా అన్నదానం చేయాలి అరుణాచలంలో, అరుణాచలంలో అన్నదానం చేస్తే పుణ్యం ఎక్కువ అనుకునే వాళ్ళు వాళ్ళ పెళ్లి రోజులకు కానీ, పుట్టినరోజులకు కానీ, ఇంకేదైనా విశేషమైన రోజులకు కానీ వారు అన్నదానానికి ధన సహాయం చేస్తూ ఉంటారు. ఇట్లా లేదు ఎవరన్నా ట్రై సైకిల్స్ వికలాంగులకి సేవ చేయాలని అనుకుంటారు, దివ్యాంగులకి, వారికి మనం మన ద్వారా మన దగ్గరికి వచ్చి ఎవరైనా నోట్ చేసుకుంటారు, మాకయ్యా సైకిల్ కావాలి అన్నప్పుడు మేము రిఫర్ చేసినప్పుడు అలా ఇచ్చేవాళ్ళు. ఇలా ఇటువంటి కార్యక్రమాలన్నీ విశేషంగా ప్రజల ద్వారా జరుగుతున్నాయి.
ఇంకొక చిన్న ఇది గురూజీ, నార్త్లో నేను కొన్ని దేవాలయాలు చూశాను, కొన్ని ఆలయాలు. ఆలయాల్లో ప్రత్యేకంగా సాధువులు, అక్కడికి వచ్చే సాధువులు వాళ్ళు ఉండడానికి, వాళ్ళు తినడానికి కావలసినటువంటి ఏర్పాట్లు ఆ ఆలయాల్లో ఉన్నాయి. అన్ని ఆలయాలని చెప్పట్లేదు, కొన్ని ఆలయాల్లో అంటే సాధువులు వాళ్ళ సాధన చేసుకునేదానికి వాళ్ళు వాళ్ళకు భండారా సదుపాయాలు ఇవన్నీ ఉన్నాయి. కానీ మన సౌత్లో ప్రత్యేకంగా మా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా అటువంటి ఆలోచన లేదు, సదుపాయం లేదు. ఇప్పుడు శ్రీశైలం ఉంది, తిరుపతి ఉంది, మాకు యాదగిరి గుట్ట ఉంది ఇక్కడ, అండ్ మహాపుణ్యక్షేత్రాలు ఇక్కడ చాలా ఉన్నాయి.
అవునండి.
ఒక్క పుణ్యక్షేత్రంలో కూడా సాధు నివాసం లేదు,
అది రావాలండి ప్రతి చోట. సాధువులు సాధువులు యాక్చువల్గా వాళ్ళు లాంగ్ స్టేయింగ్ ఉండరండి.
ఉండరు.
వాళ్ళు యాత్రలో భాగంగా ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు ఉంటారు. ఆ రెండు మూడు రోజులు వాళ్ళకు ఉచితంగా సౌకర్యం చేయించాలి. మీరు అన్నట్టు నార్త్లో ప్రతి చోట ఉన్నాయి.
ఉన్నది.
ఇప్పుడు మేము ఇక్కడి నుంచి యాత్రకు పంపించేటువంటి సాధువులకి
అసలు ఇంతకు ముందు కూడా మనకి శ్రీశైలం ఉన్నది. శ్రీశైలంలో పంచమఠాలని ఉండేవి.
అవునండి.
పంచమఠాల్లో మా చిన్నప్పుడు నేను అంటే నా నా పదో సంవత్సరం నుంచి నాకు శ్రీశైలం అంటే మక్కువ ఎక్కువ, శివుడు అంటే ఏదో కొంచెం నాకు ఎక్కువ ఇష్టము. మా పెద్ద ఆయన ఆయన చూ చూడడానికి రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి, మొన్న కూడా పోయేసి వచ్చాను. ఆ పంచమఠాల్లో ఎప్పుడూ సాధువులు ఉండేవాళ్ళు. అవి పడిపోయి జీర్ణావస్థలో ఉన్నా కానీ అక్కడ సాధువులు నివసించేవాళ్ళు. శ్రీశైలానికి వచ్చి ఈ అన్న సత్రాల దగ్గర ఏదో కాస్త అన్నమో లేకపోతే వాళ్ళకి కావాల్సిన మీరు భిక్షాటన చేసుకొని వాళ్ళ ఇది గడుపుకునేటటువంటి వాళ్ళు. అద్భుతమైన సాధువులను చూశాను నేను అక్కడ. కానీ వాళ్ళకి మనం ఇప్పుడు ఇది సాధు మతం
ప్రాబబ్లీ ప్రాబబ్లీ దక్షిణ భారతదేశంలో సాధువులు ఉత్తర భారతదేశంలో అలా కట్టడానికి, దక్షిణ భారతదేశంలో అలా లేకపోవటానికి నాకు ఒక థాట్ ప్రాసెస్ ఉంది. ఉత్తర భారతదేశం ఎక్కువ చలి ప్రాంతం, ఖచ్చితంగా సాధువు అనేవాడు నాలుగు గోడల మధ్య ఉండాల్సినటువంటి పరిస్థితి. దక్షిణ భారతదేశంలో చలి ప్రాంతం లేదు. సాధువు అనేవాడు ప్రధానంగా అతని యొక్క నివాసం చెట్ల కిందో రోడ్డు మీదో ఎక్కడైనా సాధువు అంటేనే అది అంతే కదా వారి యొక్క.
అదేలేండి, ఆయన మనీషా పంచకం ఉంది కదా,
అందుకనే అవునండి అవునండి వారికి.
ఆదిశంకర్ల వారు చెప్తారు కదా,
కాబట్టి ఇప్పుడు మీరు తిరువన్నామలై అరుణాచలం చూడండి, అందరూ రోడ్డు మీదే ఉంటారు.
రోడ్డు మీదే ఉంటారు.
మీరు లోపలికి వచ్చి పండుకోమన్నా ఉండరు అనమాట వాళ్ళు. కాకపోతే మేము ఎంతవరకు చేయగలుగుతున్నాం అని అంటే వారికి ప్రతిరోజు భోజనం పెట్టి ఒక ఇరవై రూపాయలు దక్షిణ ఇవ్వగలుగుతున్నాం.
ఇప్పుడు నిజమే మీరు అన్న థాట్ ప్రాసెస్ కరెక్టే. కానీ చాలామంది సాధువులు చాతుర్మాస్యం చేస్తారు. సన్యాసం తీసుకున్నటువంటి వాళ్ళు చాతుర్మాస్యం చేస్తారు. చాతుర్మాస్యానికి వాళ్ళు బయటకు వెళ్ళడానికి లేదు. వాళ్ళు ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట ఒక దీంట్లోనే ఉండి వాళ్ళు సాధన చేసుకోవాల్సినటువంటి ఇది ఉంటుంది. అటువంటి
అటువంటి ప్లేసెస్ లేవు, సౌకర్యం ఉండాలి.
అటువంటి సౌకర్యాలు కూడా లేవు. సౌకర్యం ఇప్పుడు గృహస్థుగా సాధువుల్ని ఆదుకోవాల్సినటువంటి, అంటే సాధువులకు పెట్టాల్సినటువంటి బాధ్యత గృహస్థు మీద ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ గృహస్థుడే చెయ్యాలి,
గృహస్థుడే చేయాలి. మరి అది ఆ ఆలోచన ఎందుకు రావట్లేదు అనేది నాకు అర్థం కావట్లేదు.
అది ఇంపార్టెంట్.
ఇప్పుడు చాలామంది కాషాయం కట్టుకొని అడుక్కు తినే వాళ్ళు కూడా సాధువులుగా కానివ్వండి,
ఇంకా అలా కాదండి, ఇప్పుడు ఎలా అంటే ప్రతి దాంట్లో ఆ మిక్చర్ ఉంటుంది. ఇప్పుడు మంచి డాక్టర్ ఉంటాడు, మంచి డాక్టర్ కాని వాళ్ళు ఉంటారు, మంచి మంచి లాయర్ ఉంటాడు, మంచి లాయర్ కాని వాళ్ళు ఉంటారు, మంచి ఉద్యోగి ఉంటాడు, మంచి వాళ్ళు కాని వాళ్ళు కూడా ఉంటారు.
ఆర్ఎంపీలు ఉంటారు.
అట్లానే ఆ కలయిక అన్ని సందర్భాలు అన్ని కేటగిరీస్లో ఉన్నాయన్నమాట. ఇప్పుడు సాధు రూపంలో వచ్చి ఏదో వ్యసనాలకు బానిసైన వాళ్ళు ఉంటారు, వాళ్ళల్లోనే నిజం సాధువు ఉంటాడు. ఇప్పుడు మా దగ్గరికి భోజనం చేయటం కోసం సాధువులు వస్తారండి, మూడు వందల మంది వస్తారు ప్రతిరోజు. మాకు మేము అక్కడే రోజు ఉంటాం కాబట్టి మాకు తెలుసు ఎవరు ఏంటనేది. మీరు మిగతా వాళ్ళకి మేము భోజనం పెట్టకపోతే వారు రారు.
రావాల్సిన వాళ్ళు రారు.
రారు.
ఇప్పుడు అంటే మనం ఓన్లీ క్రీమ్ నిజమైన సాధువులకే ప్రత్యేకించి అన్నదానానికి ఆకలే అర్హత.
సో ఇప్పుడు అక్కడ
ఎవరు వచ్చారు, ఎలా వచ్చారు అనేది కూడా చూడమన్నమాట మేము. కాబట్టి శాస్త్రం ఏం చెబుతుందంటే, ప్రత్యేకించి అరుణాచలంలో ఏమంటారంటే, ఈ వంద మంది సాధువుల్లో ఎవరో ఒకరు సిద్ధపురుషుడు ఉంటాడు, ఆ ఒక్కళ్ళు ఆ ఒక్కళ్ళు భోజనం చేస్తే చాలు అనే అనేటువంటి ప్రక్రియ ఉంటుంది.
చాలు, అంతే కదండి. లేదు అది అది నిజం కూడా. ఇప్పుడు నేను ఇక్కడ సాధువుల్ని వేరియేట్ చేయడం కాదు. ఇప్పుడు ఎవరు ఎట్లా వచ్చినా అంత అన్నం పెట్టడంలో తప్పేం లేదు ఎవరికైనా కానీ.
అవునండి, అందరిలో మీరు అన్నట్లు ఇందాక మనం మాట్లాడుకున్నట్టు లోపలుండి లోపలుండి స్వీకరించేది ఆయనే కదా.
వైశ్వానరుడు ఆయనే కదా.